Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వీడియో వచ్చేసి వన్ ఆఫ్ వ్లాగ్ వీడియో. నా కూతురు birthday కి వచ్చిన చిన్ని గిఫ్ట్స్ని ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఈరోజు మా పాప birthday అండి. birthday అని చెప్పేసి తను పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి పూజ చేసుకుని దండం పెట్టుకునింది. తనకి స్కూల్లో కానీ వీధిలో కానీ కాస్త ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ అండి. పిల్లలందరూ ఎక్కువగా మా పాపని లైక్ చేస్తూ ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. సో ప్రతి ఫ్రెండు తనకి చిన్ని చిన్ని గిఫ్ట్స్ని ప్రజెంట్ చేశారు. ఆ gifts ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి.
తను చక్కగా పూజ చేసుకున్న తర్వాత నేను తెచ్చిన చాక్లెట్స్ అన్నీ బాక్సులలో వేసేసుకునిందండి. ఫ్రెండ్స్కి, టీచర్స్కి, వీధిలో వాళ్ళకి ఇవ్వాలని బాక్సులలో చాక్లెట్లు అన్నీ సర్దేసుకునింది. అవన్నీ తన ఫ్రెండ్స్కి అని చెప్తూ ఉంది. ఇలా సర్దేసుకున్న తర్వాత బ్యాగ్లో పెట్టేసుకుని స్కూల్లో ఫ్రెండ్స్కి అందరికీ పంచేసింది. ఎంతమంది ఫ్రెండ్స్కి పంచితే అంతమంది ఫ్రెండ్స్ తలా ఒక గిఫ్ట్ ఇచ్చారంట. హ్యాపీగా ఫీల్ అయింది. ఈ ఇయర్ నాకు ఎక్కువ gifts వచ్చాయని చెప్తూ ఉంది. ఈ గిఫ్ట్ అయితే నా తరపు నుంచి వచ్చిందండి. నేను వర్క్ చేస్తున్న డిపార్ట్మెంట్లో మా కొలీగ్ ఒక అబ్బాయి, ఆ అబ్బాయి ఇచ్చాడు నాకు. మా మామ ఇచ్చినాడని చెప్పుకుంటూ ఉంది. 2 డైరీ చాక్లెట్స్ అలాగే ఒక పెన్ను ప్రజెంట్ చేశాడనమాట. పిల్లలకి ఇవ్వక్క అని చెప్పాడు. నేను ఇంటికి వచ్చిన తర్వాత మా పాపకి ఇచ్చాను. ఇచ్చిన వెంటనే గబ్బ గబ్బ తీసేసి గిఫ్ట్ ఏంటని చూడలేదు తను. చాక్లెట్లు తీసుకుని పక్కన పెట్టుకుంది. తర్వాత గిఫ్ట్ చూడవే ఏంటో అంటే తర్వాత ఆ పెన్ను చూస్తూ ఉంది అనమాట. ఇక ఇవైతే వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారండి, స్కూల్లో ఫ్రెండ్స్. అవన్నీ ఒక బాక్స్లో వేసుకొని వచ్చింది. ఒక పాప పాకెట్ మనీ వేసుకోవటానికి ఒక బాక్స్ ఐటమ్ ఇచ్చారు. అలాగే ఒక పాప అయితే స్టిక్కర్స్ ఇచ్చింది. ఒక పాప అయితే ఇయర్ రింగ్స్ ఇచ్చింది అనమాట, ఫ్రూట్స్ ఇయర్ రింగ్స్. అలాగే ఒక పాప అయితే కనుక చిన్ని బుక్ ప్రజెంట్ చేసింది. ఒక పాప హెయిర్ బ్యాండ్స్ ఇచ్చింది. ఒక పాప ఇయర్ రింగ్ ఇచ్చింది. ఒక పాప మనీ ప్యాకెట్ లాంటి చిన్ని డమ్మీ మనీ ఉంటుంది కదండి, అది ఇచ్చింది. ఇయర్ రింగ్స్ అయితే 2-3 జతలు ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇక నలుగురు ఐదు పిల్లలు వచ్చేసి కీ చైన్స్ ఇచ్చారండి. డాల్ లాంటి కీ చైన్స్ అనమాట. అవి 3-4 వచ్చాయి. చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఒక పాప హెయిర్ పప్పీస్ ఇచ్చారు. ఇంకొక పాప వచ్చేసి స్టిక్కర్స్ ఇచ్చారండి, వాల్ స్టిక్కర్స్. ఇంకొక పాప వచ్చేసి డ్రాయింగ్ బుక్, చిన్నది డ్రాయింగ్ బుక్ ఒకటి ఇచ్చింది. ఇంకొక పాప ఇయర్ రింగ్ ఇచ్చింది. ఇలా పిల్లలందరూ చిన్ని చిన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఇచ్చారు. అవన్నీ బాక్స్ నిండా వేసుకొని ఇంటికి వచ్చేసి మళ్ళీ చూపించమని వీడియో తీయమని చెప్పి ఇలా అన్నీ పెట్టేసి వీడియో తీయించుకుంటూ ఉంది.
మా పాపకి ఈ సంవత్సరం స్కూల్లో ఫ్రెండ్స్ ద్వారానే చిన్ని చిన్ని gifts అనేవి చాలా వచ్చాయండి. మేమేం ఇవ్వలేకపోయినా ఫ్రెండ్స్ సర్కిల్లో తనకు వచ్చిన గిఫ్ట్ ఐటమ్స్ ఇవి. మా పాప అయితే birthday కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. Please bless her today, my daughter birthday. ఇలాంటి చిన్ని చిన్ని మెమరబుల్ ఫ్యామిలీ వ్లాగ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thank you, thanks to all, thank.